వంగవీటి వంగవీటి కత్తి కాపులు కాసే శక్తి.
రంగా గారు ఒక నినాదం చెప్పారు, చెయ్యి చెయ్యి కలుపు చేజారదు గెలుపు అని చెప్పి. ఇవాళ నేను వచ్చింది ఒక పాలిటిక్స్లో రావటానికని కాదు, మా రాధారంగా మిత్రమండలి వాళ్ళ చేతులన్నీ కలిపి ఒక స్ట్రాంగ్ టీం కింద చేయాలని చెప్పి నా ధ్యేయం. ఆ ధ్యేయాని కోసం మీరందరూ నాకు సపోర్ట్ చేసి నన్ను నడిపిస్తారు, నేను మిమ్మల్ని నడిపిస్తాను, అందరం కలిసి నడుద్దాం అని చెప్పి నేను కోరుకుంటున్నాను. దానికి మీ అందరి సపోర్ట్ నాకు కావాలి, ఉంటుందని కూడా అనుకుంటున్నాను. ఎందుకనంటే చాలామంది రాధారంగ మిత్రమండలి వాళ్ళతో మాట్లాడాను ఇప్పుడు దాకా, ఇంకా మాట్లాడాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరినీ కలుస్తాను, ఎవరిని వదలను, అందరినీ కలుస్తాను. కలిసి వాళ్ళందరినీ ఏకదాటిగా తీసుకొస్తా, ఒక టీం వర్క్ చేస్తాను. ఒక టీం, ఒక స్ట్రాంగ్ టీం. రాధారంగా మిత్ర మండలి అని అంటే ఒక పార్టీకి సంబంధించింది కాదు, అదొక స్ట్రాంగ్ టీం అనేది మనం ప్రూవ్ చేసుకోవాలి ఈ రాష్ట్రంలో, పలు రాష్ట్రాల్లోనూ. కాబట్టి అదే నా ధ్యేయం. చాలామంది ఇప్పుడు పుకార్లు పుకార్లు సృష్టిస్తున్నారు నేను ఒక పార్టీలోకి వెళ్తున్నానని. దాని గురించి ఒక క్లారిటీ ఇస్తున్నాను. ప్రస్తుతం నేను ఎలాంటి పొలిటికల్ డెసిషన్ తీసుకోలేదు. నా టార్గెట్ రాధా రంగా మిత్రమండలిని బలపరచటం, ఇది నా టార్గెట్. సో అది అయిన తర్వాత రాధారంగ మిత్రమండలి పాత సభ్యులు చాలామంది ఉన్నారు. మా రాధా గారితో, కీర్తిశేషులు రాధా గారితో, మా నాన్నగారితో కలిసి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. వాళ్ళతో సలహా సూచనలు చేస్తాను. చేసిన తర్వాత ఏ డెసిషన్ అనేది ఆ తర్వాత తీసుకుంటాను. మా రాధారంగ మిత్రమండలి ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్, ఏ పార్టీతోనూ సంబంధం లేదండి. ఒక చారిటబుల్ ఆర్గనైజేషన్, హ్యుమానిటేరియన్ ఆర్గనైజేషన్, మనుషులకి సేవ చేయడానికని వచ్చిన ఆర్గనైజేషన్. దాన్ని నేను సపోర్ట్ చేస్తున్నాను, దాన్ని నేను బలపరుస్తాను. ఇది నా మాట. నేను ఇవాళ ప్రామిస్ చేస్తున్నాను మీ అందరి సాక్షిగా, మన టీంని, మన రాధారంగ మిత్రమండలిని స్ట్రెంగ్తన్ చేస్తాను. అలాగే ఈ ప్రోగ్రామ్ను ఆర్గనైజ్ చేసిన రాధారంగ రాయల్స్ వాళ్ళకి చాలా ధన్యవాదాలు. బాలాజీ, హరికృష్ణ, వీళ్ళ వీళ్ళకి చాలా thanks. రంగనాడిని
ఏయ్ స్పీచ్ అవనే, ఏయ్ బా స్పీచ్ అవనే, స్పీచ్ అవనే. చెప్పురా.
సో
ఉమ్, ఉమ్.
ఈ వేదిక మీద ఉన్న మా అన్నయ్య శంతనన్నయ్య చాలా సపోర్ట్ ఇచ్చారు నాకు. Thanks అన్నయ్య, మీ దీవెనలు ఎప్పుడు నాకు ఉంటాయని ఆశిస్తున్నాను. సాయి సుధాకర్ నాయుడు గారు, సోముల్ గారు, వీళ్ళు కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. చాలా thanks అండి వచ్చి నన్ను సపోర్ట్ చేసినందుకు, ఒక ఆడపిల్లగా నన్ను ముందు తీసుకెళ్తానని నాకు మాట ఇచ్చినందుకు చాలా thanks అండి.